హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి రెండు సాదా బ్లౌజులు అండి. దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. వీటి గురించి స్పెషల్గా చెప్పాల్సింది మీకు ఏంటి అంటే, ఈ నడుము కొలతకు వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసి నడుము వచ్చేసి 30 అండి, కానీ చంక వరకు చాలా తక్కువ ఉంటుంది అనమాట, సన్నగా ఉంటారు. అంటే ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటాను అనేది ఒకసారి చెక్ చేయండి. అందుకోసం స్పెషల్గా చెప్తున్నాను. చూడండి, మెడపట్టి కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇంకా నడుము దగ్గర కూడా చూడండి, నేను ఏ విధంగా ఎంత చక్కగా ఉంది ఫినిషింగ్ అనేది కూడా. కుట్టు కూడా ఇంపార్టెంట్, ఫినిషింగ్ కూడా ఇంపార్టెంట్ అండి. కానీ కొత్త వారికి పర్ఫెక్ట్గా అర్థమయ్యే విధంగానే ఉంటుంది నా కటింగ్ స్టిచ్చింగ్ వీడియో. వీళ్ళు కావాల్సిన వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. ఇంకా ఈ blouse గురించి చెప్పాల్సింది, ఇది లైనింగ్ blouse అండి. చూడండి, ఓవర్లాక్ మిషన్ లేకుండానే నేను ఏ విధమైన ఫినిషింగ్ ఇచ్చాను అనేది చూడండి. కస్టమర్ ఇష్టాన్ని బట్టి పోతానండి. తను వచ్చేసి కస్టమరు ఖచ్చితంగా నాకు ఓవర్లాక్ అలవాటు అండి అంటేను నేను వచ్చేసి జిగ్జాగ్ మిషన్తో ఈ విధంగా కుట్టి తనను సాటిస్ఫై చేయగలిగాను. ఇది వచ్చేసి చూడండి, ఈ మెథడ్లో కనుక మీరు నెక్ పైపింగ్ వేశారంటే ఫినిషింగ్ ఎంత బాగుంటుందో, చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి. ఫినిషింగ్ చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోద్ది అనమాట. నార్మల్గా మెడపట్టిని ఏ విధంగా కుడతామో అంతే టైం తీసుకుంటుందండి. థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ చేయడం చాలా సింపుల్ అనమాట. ఒకసారి కావాలన్న వాళ్ళు మన ఛానల్లో చెక్ చేయండి. ఒకసారి దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టానండి. నడుము కొలత వచ్చేసి 33 అయితే నేను 34 తీసుకొని ఏ విధంగా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తాను అనేది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇంకా ఫినిషింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, కుట్టు కూడా చాలా ఇంపార్టెంట్. వీటన్నిటి గురించి చాలా మంచి మంచి టిప్స్ చెప్పినాను. Thank you for watching. Bye.